టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు అమీర్ బాబు గారు రాజ్యాంగాన్ని ముందుకు తీసుకుపోవాలి.
మా వారికి, అంటే మీ టీంకి అందరికీ కూడా, పాపం కొంచెం దూరం నుంచి వచ్చిన మీకు, మన దాసయ్యకి, వాళ్ళకి మీకు కూడా ధన్యవాదాలు, స్వాగతం. మా ఫేస్బుక్ మన చంద్రమౌళి గారు క్లుప్తంగా ప్లీజ్.
అదేవిధంగా అమీర్ బాబు గారికి, సంగటి మనోహర్ గారికి. ఈరోజు చూస్తా ఉన్నాం, భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని మనం అందరం కూడా రాజ్యాంగ అనుగుణంగా వచ్చేసి రాజ్యాంగం యొక్క
కూడా రండి, రైట్.
ఆయన కూడా
వచ్చినారా? రండి, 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 అందరూ. అవ్వాలి, అవ్వాలి, మల్లికార్జున. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఓర్దిల్లాలి మహనీయుల ఆలోచన విధానం, ఓర్దిల్లాలి భారత రాజ్యాంగం, ఓర్దిల్లాలి భారత రాజ్యాంగం, ఓర్దిల్లాలి భారత ప్రజాస్వామ్యం. జై భీమ్, జై భీమ్. ఓర్దిల్లాలి శూద్రుల ఐక్యత, ఓర్దిల్లాలి మహాజనుల ఐక్యత. సార్కు నిజంగా ఎప్పుడు పిలిచినా కూడా, ఎన్ని పనులున్నా కూడా వదిలేసుకొని ఫస్ట్ టాప్ మోస్ట్.
కొంచెం వెనక్కి రావు.
చూడండి. ఓకే మా. నన్ను కలిపినారు అన్నాలు చేసి. మంచి మనం పనిచేసే వాళ్ళం వ్యక్తి. Okay madam, madam.
Hello.
హక్కులను కాపాడుకుందాం, ప్రజాస్వామ్య విలువలను పరిరక్షించుకుందాం. రాజ్యాంగ హక్కుల పరిరక్షణ సమితి, Constitutional Rights Protection Committee CRPC ఆధ్వర్యంలో ఇక్కడ 75వ రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ రాజ్యాంగం యొక్క స్ఫూర్తి, ఈ రాజ్యాంగం యొక్క గొప్పతనం, ఈ రాజ్యాంగం యొక్క ఔన్నత్యం ఏంటంటే, మనకు మిగతా దేశాలకు భారతదేశానికి ఉన్నటువంటి తేడా ఏంటంటే, మిగతా దేశాలన్నీ కూడా లిఖిత రాజ్యాంగం కాదు. భారతదేశం ఎన్నో కులాలు, మతాలు, వర్ణాలు, వర్గాలు, లింగం, జాతి, భాష, యాస, సంస్కృతి, సాంప్రదాయాలు కలిగినటువంటి భారతదేశము, విభిన్నమైనటువంటి భారతదేశము, సామాజిక వ్యవస్థ డిఫరెంట్గా ఉండేటువంటి భారతదేశానికి ఒక గొప్ప రాజ్యాంగాన్ని అందించే సదవకాశాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఈ దేశం కట్టబెట్టినటువంటి తీరును, విధానాన్ని మేమైతే నిజంగా మేము సంతోషిస్తున్నాం, అభినందిస్తున్నాం. భారత రాజ్యాంగంలో అంబేద్కర్ గారు సమర్పించినప్పుడు 395 ఆర్టికల్స్, 8 షెడ్యూల్స్, 22 భాగాలతోటి భారత రాజ్యాంగాన్ని అత్యద్భుతంగా ఈ దేశానికి అంకితం చేసి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనేటువంటి విలువల ఆధారంగా ఈ భారతదేశ రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగింది. అంతేకాదు, ఆ రోజు వచ్చేసి ఎంతోమంది త్యాగధనుల యొక్క కృషి ఫలితమే ఈరోజు ఈ భారత రాజ్యాంగం. అంబేద్కర్ గారితో పాటు మిగతా 6 మంది అప్పుడున్నటువంటి జాతీయ నాయకులు ఎవరైతే ఉన్నారో, బాబు డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్, ఆ తర్వాత నెహ్రూ గారు, తర్వాత వచ్చేసి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఇత్యాది ప్రముఖులంతా కలిసి ఈ భారత రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగింది. భారత రాజ్యాంగం యొక్క స్ఫూర్తి ఏంటంటే అసమానతలు లేని సమాజాన్ని నిర్మించడం. భారతదేశం అసమానతలతో కూడుకుంది, దీని సమానత్వాన్ని సాధించాలన్నటువంటి స్ఫూర్తి ఆధారంగా ఇది ఏర్పాటు చేయడం జరిగింది. నిజానికి ఇవాళ వచ్చేసి వజ్రోత్సవ సందర్భం, 75 వసంతాలలోకి అడుగిడుతున్నటువంటి చారిత్రక సందర్భంలో ఇవాళ మనమంతా ఉంటున్నాం. భారతీయులంగా గర్వపడాల్సినటువంటి రోజు. వాస్తవానికి ఆ రోజు వచ్చేసి 26 నవంబర్ 1949 నాడు ఈ రాజ్యాంగాన్ని జాతికి, దేశానికి అంకితం చేసినటువంటి గొప్ప సుదినం, శుభదినం. ఈరోజు భారతీయులందరికీ గర్వపడేటువంటి దినం. ఎక్కడ కూడా వివక్ష లేకుండా, అసమానత లేకుండా, ఎక్కడ కూడా వచ్చేసి ఆధిపత్యం లేకుండా అందరూ సమానమే, మనుషులంతా సమానమే అనేటువంటి సమాన ప్రాతిపదికన ఈ దేశ రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది. వాస్తవానికి ఇప్పుడే మన సోదరులు అమీన్ బాబు గారు చెప్పినట్టు ఈ దేశం అందరం భారతీయులం అందరం కూడా గర్వపడదాం. కులాలు, మతాలు, వర్ణాలు, లింగం అనేటువంటి భేదాభిప్రాయాలతోటి కొట్టుమిట్టులాడుకోకుండా, విష వలయంలో చిక్కుకోకుండా మనమంతా కూడా ఒక సోదరులాగా, మనమందరం కూడా అన్నదమ్ముల్లాగా, మనమందరం కూడా ఒక కుటుంబం లెక్కన మనమందరం జీవన విధానాన్ని సాగిస్తాం. ఈ రుగ్మతలు ఏవైతే సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక రుగ్మతలు ఉన్నాయో వీటినన్నిటిని కూడా పటాపంచలు చేస్తాం. వీటినన్నిటి కూడా విజ్ఞత, వివేకంతో, అవగాహనతోటి, స్పృహతోటి, చైతన్యంతో తిప్పి కొడతామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తూ, ఇంత గొప్పగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా తులసిరెడ్డి గారు, అమీన్ బాబు గారు, అమీర్ బాబు గారు, ఇంకా అనేక మంది ప్రముఖులు వచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ముఖ్యంగా ప్రజలు, మా తోటి సభ్యులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా, ముఖ్యంగా మీడియా సోదరులకు కూడా ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా వెలుగులోకి తీసుకెళ్లి మీడియా సోదరులకు కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత రాజ్యాంగం.